లంచాలు తీసుకునేటోళ్ళు ఎవ్వలన్నా పబ్లిక్గా రోడ్డు మీద అందరు చూస్తుండగా తీసుకుంటారా? ఎవ్వరు చూడకుండా సాటుమాటుకు తీసుకుంటారు. లేదంటే వాళ్ళ చేతులకు రంగంటకుండా డ్రైవర్లకో ఆఫీస్ బాయ్లకో అప్పచెప్తారు గా పని. కనిగో రోడ్డు మీద లంచం తీసుకుండు గీ పోలీస్ అని ఒట్టిగా బద్నాం చేసిరట గీ పోలీస్ ఆయన్ను. చూడుర్రి ఎవరు ముచ్చట్నో.
ఇది చూసినోళ్ళకి ఎవ్వరికైనా సరే 100కి 1000 వాళ్ళు ఈ హోంగార్డు ఈ మనిషి తాన బెదిరించి లంచం తీసుకుంటుండు అనే అనిపిస్తుంది, అంతేనా కాదా? అట్లనే అనుకున్నారు యూపీ సుల్తాన్పూర్ కాడ రోడ్డు మీద తీసిన ఈ వీడియో చూసిన వాళ్ళంతా. ఈ వీడియో చూసి పోలీసు ఆయనను సస్పెండ్ కూడా చేసిరట అక్కడ పెద్ద పోలీసు వాళ్ళు. కానీ కళ్ళతోని చూసిందల్లా నిజం కాదు, చెవులతో విన్నదల్లా నిజం కాదు అన్నట్టు ఈ పోలీసు ఆయన తీసుకున్న ఈ లంచం పైసలు కావట, రోడ్డు మీద ఈ మనిషికి దొరికిన పైసలట. మరి రోడ్డు మీద పైసలు ఎట్ట దొరికినాయి, ఎక్కడికి వచ్చినాయి ఆ మనిషికనంటే, మొన్న 3 రోజుల కిందట ఇదే యూపీ సుల్తాన్పూర్లా నగల దుకాణం లూటీ చేసి 5 కోట్ల దోపిడీ చేసే కదా 5గురు దొంగ బద్మాషోళ్ళు. 5 కోట్లలో 2 కోట్ల నగదు పైసలు, 3 కోట్ల విలువ గల నగలుండేనట. అయితే వాళ్ళు ఎత్తుకపోయిన పైసలకెళ్ళి కొన్ని కట్టలు జారి ఆడాడ తొవ్వంట పడితే జనాలు చూసి దొరికిన కాడికి మడత పెట్టుకొని జేబులలో పెట్టుకున్నారట. ఇక ఈ పెద్ద మనిషి కూడా గట్టిగానే కుక్కిండు జేబుల్లా. ఇది కనిపెట్టిన ఈ పోలీస్ ఆయన ఉండి, ఏయ్ తీ జేబులోకి వెళ్ళి తీ పైసలు తీ అని గదిరిస్తే తీసి ఇచ్చిండు. ఇట్లా ఇచ్చిన పైసలు ఎన్నున్నాయో కూడా చూడలేదట. ఇక ఈ వీడియోనే వైరల్ అయిందన్నట్టు. ముచ్చట అక్కడ పెద్ద ఆఫీసర్లకు ఎరికైతే వాళ్ళు కూడా వీడియో చూసి, అర్రే మావోడు లంచం తీసుకోలే, దొంగలు కొట్టేసిన సొమ్ము రోడ్డు మీద మందికి దొరికితే రికవరీ చేసినట్టుండు అని కవరింగ్ ఇచ్చిరట. మరి రికవరీ చేసేటోడే అయితే ఒక్క బిండలే తీసుకొని ఎందుకు మూసుకుండు? ఆ మనిషి జేబులో ఇంకిన్ని పైసలు ఉన్నట్టు తెలుస్తూనే ఉంది ఆ జేబు చూస్తుంటే ఎత్తుగా. కతిమ జేబులలో చెక్ చేయకుంటే ఎట్లా ఇడిచిపెట్టిండు అని లా పాయింట్లు లాగుతున్నారట మల్లో మల్క. పాడైపోను, ఎట్లా పడ్డా కష్టమే ఉంది పబ్లిక్ తోటైతే. మరి తీసుకున్నాడు మొత్తం గుంజుకొని తీసుకున్నా పీడవోవు, గిట్ల సగం తీసుకొని ఇడిచిపెడితే గిట్టనే అవుతుంది మరి అని కామెంట్లు పెడుతున్నారు జనాలు. ఇంకా అది అట్లుందా? ఇక ఇజ్జుడు లంచం తీసుకున్నట్లు ఎంత ఎక్స్పీరియన్స్ సంపాదించిండో ఈ ఎస్ఐ గారు అయితే. అరే వా, ఎంత చాలాకి మనిషో చూడి. యూపీ ప్రయాగ్రాజ్ పోలీస్ టౌన్లో ఎస్ఐ సారు పేపర్ ఇచ్చినట్టే ఇచ్చి పేపర్ సాటుకు పైసలు మడత పెట్టి అంగనే లటుక్కున అందుకుండు. గిట్ట జరుగుతుందని ముందే కనిపెట్టి ఫోన్లో వీడియో ఆన్ చేసి పెట్టిరు బాధితులు. ఈ వీడియో కూడా వైరల్ అవుతుంది. మరి ఇది ఎట్లా కవరింగ్ చేసుకుంటారు అక్కడ పెద్ద ఆఫీసర్లు? గ్రాఫిక్స్తో చేసిన మ్యాజిక్ వీడియో అని అంటారు కావచ్చు.